కుంభరాశి వారికి ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా కూడా సంతోషపడిపోతారండి. కుంభరాశి వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. కుంభరాశి వారికి అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే టైం ఇప్పుడు వచ్చిందండి. నిజంగా అదృష్టం అంటే అదృష్టం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా ఈ ఫిబ్రవరి వారికి పౌర్ణమి ఉంది కదా, మొన్న పౌర్ణమి వెళ్ళిన దగ్గర నుంచి చాలా అద్భుతంగా కలిసి రావటం స్టార్ట్ అయిందండి. మీరు గమనించుకునే ఉంటారు అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఒక అదృష్ట కాలం అనేది మీకు స్టార్ట్ అయింది. మీ యొక్క మానసిక స్థితి కూడా చాలా అద్భుతంగా మెరుగుపడింది. ఎందుకంటే మునుపటితో పోల్చుకుంటే మునుపటి రోజుల్లో ఎలా ఉండేవారు అంటే కనుక కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తూ ఒక గదిలోనే కూర్చొని ఏడ్చుకుంటూ ఆ జరిగిపోయిన గతాన్ని తవ్వుకుంటూ అలా ఒంటరిగా జీవిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా వదిలేసి ప్రజెంట్ ఇప్పుడేంటో మనమేంటో చూపించుకుందాము అనే ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని దానికి తగ్గట్లుగా ముందుకు వెళ్ళే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారనమాట. దీనివల్ల వీరి యొక్క మానసిక స్థితి అనేది చాలా మెరుగుపడడంతో పాటుగా దాంతో పాటుగా బాగా కలిసి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక కుంభరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ఇప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వీరిని పట్టి పీడించాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు కానివ్వండి, శరీరం నొప్పి, మైగ్రేన్ నొప్పి, ఇంకా భుజాలు నొప్పులు, గూడులు నొప్పులు, ఇవన్నీ నొప్పులతో ఇప్పటి వరకు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పటి నుంచి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్యూర్ అయిపోయి మంచిగా హెల్దీగా ఉండబోతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు గొడవలు, చికాకులు, ఇంకా వచ్చేసి కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య అనుకూలత లోపించడం, వీటన్నింటి వల్ల కూడా కొన్ని చికాకులు పడుతూ ఉన్నారు. వాటన్నింటి నుంచి కూడా బయటపడి ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ కూడా మనమేంటో మనం చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గురించి మనం ఆలోచించుకోవాలి, తర్వాత ఏదైనా అనే నిర్ణయానికైతే వచ్చి ఉంటారనమాట. దీన్ని బట్టి వీరు ఒక లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరగబోతుంది ఇప్పటి నుంచి అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి ఇప్పుడు జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తిగా అర్థమైపోయింది. ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎక్కడ లొంగాలి, ఎక్కడ తగ్గాలి, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎవరు ఎటువంటి వారో వీరి యొక్క మెంటాలిటీ అనేది ఈ విధంగా తయారైందనమాట. అంటే ఇది చాలా మంచి పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమో వీళ్ళేమో అని చెప్పి రకరకాల పిచ్చి ఆలోచనతో గడిపిన కుంభరాశి వారు ఇప్పటి నుంచి ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైనా మన తర్వాతే అనుకునే నిర్ణయానికి వచ్చారు. ఇప్పుడు వీరు కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త బిజినెస్లు, ఇంకా వచ్చేసి కొత్త కొత్త పనులు స్టార్ట్ చేసే అవకాశం కూడా మొదలైంది. ఇప్పుడు మీరు ఒక్కటే రాసి పెట్టుకోండి, మీరు ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక బంగారం బిజినెస్ చేసినా కానీ, సూపర్ మార్కెట్ బిజినెస్ చేసినా కానీ, వెజిటేబుల్స్ అయినా కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఏదన్నా కానీ మీరు అంటే పర్సనల్ పనులు ఉంటాయి కదా, అంటే కుట్టు కుట్టు మిషన్ పనులు, ఇంక ఇటువంటివన్నీ ఉంటాయి కదా, థ్రెడ్డింగ్ ఇటువంటివన్నీ ఉంటాయి కదా, వీటన్నింటిలో ఏది స్టార్ట్ చేసినా కూడా మీకు అద్భుతంగా కలిసి రాబోతుంది అనమాట. ఇంటి అందు శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. ఎక్కడ తల దించుకున్నారో ఇప్పటి ఇప్పటి వరకు ఎక్కడైతే ఎవరి దగ్గర అయితే తగ్గి తగ్గి మాట్లాడారో, ఎవరికైతే భయపడుతూ ఉన్నారో వారి ఎదురుగానే తల ఎత్తుకొని బ్రతికే రోజులైతే స్టార్ట్ అయ్యాయని చెప్పి చెప్పుకోవచ్చండి. కుంభరాశి వారు చాలా అంటే చాలా మానసికంగా కృంగిపోయింది ఎవరి వల్ల కూడా వారికి బాగా పూర్తిగా అర్థమవుతుంది. ఇద్దరు స్త్రీల వల్ల వీరికి ఇప్పటి వరకు చాలా నష్టాలు జరిగాయి. ఇదివరకు కూడా ఒకసారి చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. కుంభరాశి వారు ఇప్పుడే కాదు, వీరు వీరు బ్రతికున్నంత కాలం కూడా ఇద్దరు స్త్రీల దగ్గర మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఆర్ అనే లెటర్ ఉన్న స్త్రీ, ఇంకా వచ్చేసి సి అనే లెటర్ ఉన్న స్త్రీ అనమాట. ఇద్దరు స్త్రీల దగ్గర మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు వెన్నంటే ఉంటారు, మంచిగా ఉంటారు, మన వాళ్ళే అంటారు, అందరినీ కలుపుకుంటారు, మంచి చెడు అన్నీ ఆలకించినట్లుగా నటిస్తారు, మన యొక్క సర్వస్వం తెలుసుకుంటారు, మన వీక్నెసెస్ ఏంటి, మన స్ట్రెంగ్త్నెస్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుంటారనమాట. అన్నీ తెలుసుకొని మన పక్కనే ఉండి మనల్ని నట్టేంట్లో ముంచేస్తే రకాలన్నమాట వీరు. వీరితో మాత్రం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ జరిగే టైం అయితే స్టార్ట్ అయింది. అంటే ఫైనల్ ఎగ్జామ్స్కి అంత బాగా మంచి ప్రిపరేషన్ అయితే చేసుకొని ఉంటారనమాట. ఎగ్జామ్స్ ఏవైనా మాకు ఈజీగా వస్తాయని చెప్పనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎగ్జామ్స్ కూడా బాగా మంచి పొజిషన్లో మంచిగా రాస్తారు, మంచి ర్యాంకుతో పాస్ అవుతారనమాట. ఇక అంతేకాకుండా బంధుమిత్రులతో కూడా కలిసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మార్చి నెలలో బంధుమిత్రుల్ని కలుస్తారు, చాలా సంతోషంగా సంబరంగా వేడుకలు అయితే జరుపుకుంటూ ఉంటారనమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందనమాట. ఇంకా అంతేకాకుండా వీరి యొక్క అంటే ఇప్పుడు ఏదైనా కానీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అన్నాం కాబట్టి ఇక్కడ ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు వృత్తికి సంబంధించిందైనా, వ్యాపారానికి సంబంధించిందైనా, కుటుంబానికి సంబంధించిందైనా, ఏ విషయం పట్లైనా కానీ మీరు ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు మాత్రం ఆ నిర్ణయాన్ని మీరు చాలా స్ట్రాంగ్గా తీసుకోండి. ఎందుకంటే కుంభరాశి వారు కొంచెం ఇప్పుడున్న మాట కాసేపుడుకు ఉండదు. ఏదైనా కానీ ఒక పనిని చేపడితే పనిని మాత్రం సక్సెస్ఫుల్గా పట్టు విడక విడవకుండా, ఉడుం పట్టు అంటారు కదా, ఆ విధంగా పట్టు విడవకుండా ఆ గట్టిగా పట్టుకొని ఆ పని సక్సెస్ఫుల్ అయ్యేంత వరకు ముందుకు వెళ్తారు. కానీ కొంచెం చంచలమైన మనస్తత్వం కలిగిన వారు ఇప్పుడు ఒక మాట చెప్తే కొంతసేపు నాకు ఆ మాట ఉండదనే చెప్పుకోవాలి. ఎందుకంటే అది కూడా ఆలోచిస్తారు, అవును కరెక్టే కదా, ఇది చేయొచ్చా చేయకూడదా అని చెప్పి అట్లా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయానికి వస్తారు. కానీ ముందు తీసుకున్న నిర్ణయం కొంచెం రాంగ్ అని ఫీల్ అవుతారు, తర్వాత తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో ఇది కూడా ఒక అందుకు మంచికే, కానీ కొన్ని కొన్ని చోట్ల అది పనికి రాదు, దానివల్ల కొంచెం మీరు చులకన అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అది ఒక్కటి కూడా సరిచేసుకోండి. ఇక మిగతా అన్ని విషయాల్లో కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. తల్లిదండ్రుల విషయాల్లో కూడా చాలా శ్రద్ధగా ఉంటారు, చాలా కేర్గా చూసుకుంటారు వాళ్ళని కూడా. సంతానపరంగా చూసుకుంటే చాలా మంచిగా ఉంటారు. కుంభరాశి వారికి భార్య వల్ల కానీ భర్త వల్ల కానీ కలిసి వచ్చే యోగం కూడా కనిపిస్తూ ఉన్నది. ఇంకా ఒకరికొకరి మధ్య అన్యోన్యత కూడా చాలా బాగుంటుంది. ఇక అంతేకాకుండా సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో కుంభరాశి వారు సంతాన పరంగా కూడా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక కుంభరాశి వారు చేసే పనులలో ఇంకా బాగా కలిసి రావాలి అనుకుంటే కనుక పట్టిందల్లా కూడా బంగారం కావాలి అన్న కొంచెం నరదృష్టి ఉంటుంది ఎక్కువగా. ఎందుకంటే వీరు చూడటానికి చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు, పెద్ద పెద్ద నేత్రాలను కలిగి ఉంటారు, మంచి మాటకారితనాన్ని కూడా కలిగి ఉంటారు. కాబట్టి వీరికి ఆర్థికంగా ఇప్పుడు ధనం కూడా దూసుకు వస్తుంది. కాబట్టి అందరూ కూడా వీరి గురించి కొంచెం గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. దీనివల్ల వీరికి దిష్టి దోషం తాకే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దానికోసం ఏంటంటే వీరు ఆ దిష్టి దోషాన్ని పూర్తిగా పోగొట్టుకోవాలి అనుకున్నా కానీ, చేసే పనుల్లో ఇంకాస్త సౌఖ్యం లభించాలి అనుకున్నా కానీ మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే గోమాత పూజను చేసుకుంటూ ఉండండి. గోమాత కాళ్ళకు పసుపు రాయడము, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడము, గోమాతకు వెనుక భాగాన్ని తాకటము, గోమాతకి ఇష్టమైన ఆహార పదార్థాలు తినిపించడం, అంటే బియ్యపిండి బెల్లాన్ని కానీ పెసలు నానబెట్టి బొబ్బర్లు నానబెట్టి బెల్లంతో కలిపి తినిపించడం కానీ, ఇంకా గోశాలలో దొరుకుతూ ఉంటాయి కదా పచ్చిగడ్డి కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, టమాటాలు కానివ్వండి, ఇలా ఒక్కొక్క సమస్యను బట్టి ఒక్కొక్కటి అనమాట. కష్టాలు తీర్చుకోవడానికి, బాధలు నెరవేర్చుకోవడానికి, కోరిన కోరికలు నెరవేరడానికి ఇలా గోమాతకు ఆహారం తినిపించడం వల్ల కూడా మీ సమస్యలు అనేవి చాలా వరకు తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. వాహన యోగం కూడా కనిపిస్తూ ఉందండి ఈ కుంభరాశి వారికి. ఇది ఏదైనా ఒక మంచి కారు కానీ లేదా ఒక మంచి బైక్ కానీ స్కూటీ కానీ కొనాలి అని చెప్పి అనుకుంటున్నారు. అది కూడా ఇప్పుడు ఈ నెలలో ముడిపడే అవకాశం అయితే ఉందన్నమాట. కొంచెం ఖర్చులు ఒక్కటి తగ్గించుకోండి, ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చులు కూడా ఎక్కువగా చేసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కువగా వస్త్రాలకు ఖర్చు ఎక్కువ పెడుతూ ఉంటారు కుంభరాశి వారు. కాబట్టి కొంచెం అదొక్కటి చూసుకోండి. వస్త్రాలకు అంత ఎక్కువగా ఖర్చు పెట్టకుండా అవి వేరే వాటి దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేయండి. అది కూడా వీరికి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే గోల్డ్ మీద కూడా వీరు చాలా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. బంగారం కూడా చాలా ఎక్కువగా కొంటూ ఉంటారనమాట. బంగారం మీద కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువగా పెడుతూనే ఉంటారు. ఇక అంతేకాకుండా వీరికి గృహయోగం కూడా కనిపిస్తూ ఉందండి. ఈ కుంభరాశి వారికి గృహం ఒకటి కొత్తగా కొనుక్కోవడం కానీ, లేదంటే స్థలం కొని గృహాన్ని నిర్మించుకోవడం కానీ, ఇదా ఇలా ఏదో ఒక ప్లాన్లో ఉంటారు. గృహానికి సంబంధించి ఏదైనా కానీ చేద్దాము, మనం మనకంటూ ఒక ప్రత్యేకంగా ఏర్పరచుకుందామని చెప్పి, అంటే ఇన్వెస్ట్మెంట్ ఆస్తి రూపంలో ఎట్లాగైతే సేవ్ చేద్దామా అని చెప్పి ఈ ఆలోచనలో ఉంటూ ఉంటారనమాట. ఎక్కువగా దీనికి తగ్గ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా బాగుంది. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి ఇప్పటి వరకు చాలా గొడవలు అయితే జరిగి ఉన్నాయి. విడిపోయేంత పరిస్థితి కూడా వచ్చి మళ్ళీ కలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. వీరి పెద్దల ద్వారా ప్రేమ వివాహం అనేది అంటే పెద్దలు కుదిర్చిన వివాహంగా మారబోతుంది. అలా పెళ్లి చేసుకోబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇది కూడా ఒక అదృష్టదాయకంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు ఓవరాల్గా చూసుకుంటే ఒకరి మధ్య ఒకరి మధ్య అంటే బంధుమిత్రుల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, లేదంటే రిలేటివ్స్లో ఒక సఖ్యత అనేది చాలా సౌఖ్యం అనేది చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా అయితే ఇప్పుడు ఈ మూడు రోజుల్లో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి మనం చెప్పుకుందాము. కుంభరాశి వారికి ఏడవ తారీఖు శుక్రవారం రోజు వీరు చక్కగా మంచిగా పనంతా కూడా టైంకి పూర్తి చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. వీళ్ళ డే అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అనకంటే కూడా వీరి యొక్క పనులన్నీ కూడా మధ్యాహ్నం మూడు గంటల వరకు కంప్లీట్ చేసేసుకుంటారు. మూడు గంటల లోపే కంప్లీట్ చేసేసుకుంటారు. అంతేకాకుండా సంతాన పరంగా చాలా బాగుంటుంది, విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ చేసే వారికి చాలా బాగుంటుంది. ప్రయాణాలు కొన్ని తగిలే అవకాశం అయితే ఉంది, ప్రయాణాలు చేస్తారన్నమాట, చిన్న చిన్న ప్రయాణాలు జరుగుతాయి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు పెద్ద నష్టాలు ఏమి ఉండవు, అన్ని లాభాలే ఉంటాయి. చాలా సౌఖ్యంగా ఈరోజు అయితే గడిచిపోతుంది అనమాట. ఇంకా ఎనిమిదో తారీఖు శనివారం చూసుకుంటే కనుక దేవాలయానికి వెళ్ళి దైవాన్ని సందర్శించుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తారనమాట. రావి చెట్టు కింద దీపం పెట్టే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా చాలా బాగుంటుందండి. పనులన్నీ కూడా టైంకి పెండింగ్ లేకుండా వర్క్ అంతా ఫినిష్ చేసేసుకుంటారు. విద్యార్థుల పరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈరోజు అంతా కూడా వీరికి పట్టిందల్లా బంగారమేనండి. ఇక తొమ్మిదో తారీఖు ఆదివారం విషయానికి వస్తే ఆదివారం కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా వచ్చేసి ఈరోజు అంతా ఫుల్ రెస్ట్ మూడ్లో ఉంటారు. ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, రిలాక్స్డ్గా ఉంటారు, పెద్ద టెన్షన్స్ ఏం పెట్టుకోరు, చాలా హ్యాపీగా ఉంటారు. ఏ అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. అంతేకాకుండా సంతాన పరంగా చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు, సంతానంతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమలో వారికి బాగుంటుంది, వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది అనమాట. విదేశీ ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంది. విద్యార్థులు విదేశాలలో సెటిల్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులలో కుంభరాశి వారికి అయితే ఈ విధంగా ఉందండి. మరి చూశారు కదా, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అయితే రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.